రాష్ట్రంలో ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల నిధులతో రహదారుల అభివృద్ధి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి గాను ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయించడం జరిగిందని రహదారులు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆళ్లగడ్డ మండలంలోని అహోబిలంలో నిర్మిస్తున్న are and B రోడ్ల నిర్మాణం పనులను జిల్లా అధికారులతో కలిసి గురువారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆళ్లగడ్డ అతిథి గృహంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పంతొమ్మిది వేల ఏడు వందల పదహారు కిలోమీటర్ల మేర దెబ్బతిన్న రోడ్లను మరమ్మతు చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించడం జరిగిందని, అందులో ఇప్పటి వరకు పదకొండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల రోడ్లను మరమ్మతులు పూర్తి చేయడం జరిగిందన్నారు. ఇంకా మిగిలిన కిలోమీటర్లను వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొంత ఇబ్బంది జరిగిందని, ఫిబ్రవరి ఏడులోపు మిగతా బ్యాలెన్స్ ఉన్న నిర్మాణ పనులను పూర్తి చేస్తామని R and B chief engineer Srinivasa Reddy తెలిపారు. ఆళ్లగడ్డ టు అహోబిలం ప్రధాన రహదారికి రెండు వందల అరవై లక్షలకు ఆమోదం జరిగిందన్నారు. ఇందులో కల్వర్టు పూర్తయిందని, రోడ్డు నిర్మాణం కూడా త్వరలో పూర్తవుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈ దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ రెండో తేదీన మిషన్ పాట్ హోల్ ఫ్రీ అన్నది కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో గవర్నమెంట్ ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లతో పంతొమ్మిది వేల ఏడు వందల పదహారు కిలోమీటర్లను స్టేట్ హైవేస్ ను ఎండిఆర్లను కలిపి పాట్ హోల్ ఫ్రీ చేయాలని ఆదేశించారు. అందులో ఈ రోజు వరకు పదకొండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాట్ హోల్ ఫ్రీ చేసి, సో యాక్చువల్ గా ఒరిజినల్ గా సారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అయితే సంక్రాంతికి పూర్తి చేయాలన్నది మా టార్గెట్ కూడా, డిపార్ట్మెంట్ టార్గెట్ కూడా. కానీ కొన్ని వాతావరణం అనుకూలించకపోవడం వల్ల, సైక్లోన్ రావడం వల్ల కొన్ని జిల్లాలు పూర్తి చేయలేదు. అందుకని ఇప్పుడు ఏడు ఫిబ్రవరికి అన్ని రోడ్లు కూడా పాట్ హోల్ ఫ్రీ మళ్ళీ రీటార్గెట్ చేసి ఏడో తేదీకి అన్ని రోడ్స్ కూడా పాట్ హోల్. ఇది మనము ఆళ్లగడ్డ అహోబిలం రోడ్లో రెండు వందల ఎనభై ఆరు లక్షలతో సిమెంట్ రోడ్డు పని జరుగుతూ ఉంది. అందులో ఒక కల్వర్ట్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేసేది దాంట్లో ఉంది. అది కల్వర్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సిమెంట్ రోడ్డు పని జరుగుతూ ఉంది. అది ఈ రోజు కూడా జరుగుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.